Beautiful crushed saree collection is here with shibori అండి. అండ్ శారీకి వచ్చేసి హైలైట్ మనకి ఇలా పళ్ళుకి డిజైనర్ టజల్స్ వస్తాయి. Very highlight for saree. Fabric అయితే చాలా సాఫ్ట్గా ఉంది అండ్ బెస్ట్ ప్రైస్లో మేము ముందు తీసుకొచ్చేసాం. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది with embroidery work. Have a look. Beautiful lovely colour, మంచి ఫ్లెక్సిబుల్ ఉన్న శారీ అండి. Crushed saree collection with lovely highlight వచ్చేసి పళ్ళు పట్టుకున్న టజిల్స్ అనమాట. And have a look. And blouse. Beautiful crushed saree collection is here with lovely shades. Shades అయితే చాలా బాగున్నాయి అండ్ చాలా లైట్గా మంచి ఫ్లెక్సిబుల్ ఉంది శారీ. ఇంత మంచి బడ్జెట్లో ఈ sarees are very pretty. And ఒక్కసారి చూడండి, టజల్స్ అయితే very highlight for saree part. And blouse. Beautiful lovely green combination, ఎంత బాగుందో చూడండి. క్రష్డ్ శారీ కలెక్షన్ విత్ మంచి ఫ్లెక్సిబుల్ ఉంది శారీ కూడా. అండ్ వెరీ హైలైట్ పార్ట్ వచ్చేసి ఈ టజల్స్. అండ్ దీనికి బ్లౌజ్ చూస్తే ఫ్యాన్సీ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వస్తుంది. Have a look. Lovely colour combination, crushed saree collection is మంచి ఫ్లెక్సిబుల్ ఉన్న శారీ కలెక్షన్, మంచి designer like collection. And highlight వచ్చేసి మనకి టజిల్స్ పార్ట్ అండి పళ్ళుకి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్.
చూశారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్, నిజంగా చాలా బాగుంటాయి. కొంచెం స్టైలిష్గా ట్రెండీగా ఉండాలి అనుకుంటే మనం తప్పకుండా ట్రై చేయాల్సిన శారీస్ అనమాట. మీకు కనుక ఈ చిన్ని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you, thank you for watching.